మండలంలోని షాబ్దీపూర్ తాండ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లంబాడి సీతారాం నాయక్ కు గెలవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు టపాకాయలు కాలుసు స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా సర్పంచ్ లంబాడి సీతారాం నాయక్ ఉప సర్పంచ్ రవి నాయక్ సబ్దీపూర్ తాండా గ్రామ ప్రజలు సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్స్ గా ఎన్నికైనందుకు తాండా వాసులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు अरे बड़ा है फिर बड़ा है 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 बड శాబ్దీపూరు గ్రామ తండా గ్రామ పంచాయత్ కు నూతన పరిజలు మొన్ననే ఎలక్షన్ జరగకుండా కూర్చుండి తండా వాసులతోటి నేను ఒక సర్పంచ్ గా నిలబడుతున్నా అందరితో మన ఇచ్చిన అయితే రూపాయల డబ్బులు వేలం పాట కాడికి పోయింది నేనన్నా వేలం పాట కాకుండా నేను ఒక మంచిదో చెడు చూసి చేసింది అభివృద్ధి మా జనాలకు ఉన్నది నేను నిలబడతా ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాను చెప్పడం జరిగింది అట్లా కాకుండా నాలుగు లక్షలుగా జరిగింది మా కార్యకర్తలు చెప్పేసి నాలుగు లక్షలు ఇస్తారంటే పబ్లిక్ ఏం చేసిరంటే నిన్ను ఏమో చేస్తామని లేచి ఇప్పుడు నలుగురు సర్పంచులు అభ్యర్థులు పోటాపోటీ పోటాపోటీ జరిగింది ఈ రోజు నేను మా తండ ప్రజలకు గెలుపు ముఖ్యం కాదు నన్ను నా పబ్లిక్ ఓటేసి నన్ను ఎంత మెజార్టీ తెచ్చిరో నేను ఐదేళ్ల వరకు ఈ ప్రజలకు నేను ఎప్పటికీ రుణవీ ఉంటాను నేను ఇచ్చిన హామీలు నిర్మిస్తాను నేను అందరికీ మనవి చేస్తున్నా ఏ పబ్లిక్ అయినా ఎవరు ఓటేసినా అంతా మావోలే నీవే నీవేయలే అనుకోలే భారీ తోటి భారీ మిజార్ తోటి ప్రజలు అందరు ఓటేసి గెలిపించడానికి నేను మా సిరి అని నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అంటే ఈ ఐదేళ్ల నేను చేసే అభివృద్ధి సంక్షేప్తగా మీరు మళ్ళా అయినాక మీరే ఈ మనిషి ఏం చేసినాని మీరే నేను చేసేంత కదా నేను చేస్తానని ఈ మా గెలిచిన బాడీ అందరు కలిసి నేను మీకు మీకు మా మాట ఇవ్వడం జరుగుతున్నది నాకు అంతా సంతోషమే యా నేను అంతా నేను ఇంత భారీ మిజాడు తోటి డబ్బులు వంచిర్రు మటన్లు వంచిర్రు చికెన్ వంచిర్రు దాకా కార్ల మీద తిరిగి కానీ నా జనాలు ఎవరితో డబ్బు తిని నాకు ఓటేసి చెయ్యాలా అంటే డబ్బు ముఖ్యం కాదు మనిషి ఇక్కడ ముఖ్యమే అని నాతో ఉన్న జనాలు కూడా ఓటేసి గెలిపించుకున్నారు కాబట్టి మరి ఒకసారి మీకు అందరికి చేతులు జోడించి ధన్యవాదాలు అట్లనే రైట్ తండాలో వాటర్ గురించి బాగా షార్టేజ్ ఉందని ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పటి నుంచి అనుకుంటా వచ్చిర్రు కానీ నా చేతిలో నేను సర్పంచ్ కాదు నా లెక్క కాదని నేను ఇప్పుడు వాటర్ గురించి నేను ఇంకో రెండు మూడు రోజులనే మీకు వాటర్ వచ్చేటగా ఏర్పాటు చేసి మళ్ళీ దానికి ఇంకేం బోర్లు కావాలన్నా మోటార్లు కావాలన్నా అని నేను ఏ ప్రాబ్లం అయినా నేను అండగా ఉంటా నాకు కొత్తగా ఫోన్ మీద చెప్పాలి నా ఇంటికి అత్యాసం లేదు నా గ్రామ పంచాయతీ అత్యాసం లేదు నేనే మీ వాడ కష్ట మీ గల్లికి వస్తా నేను వచ్చి పని చేస్తానని మీకు అందరికి మళ్ళీ మళ్ళీ ఒకసారి జై గ్రామ పంచాయతీలో జరిగిన ఎన్నికల్లో సర్పంచ్ మాలవత్ సీతారాం నాయకు భారీ అతి భారీ గెలిపించినందుకు అదేవిధంగా మా పాలక మండలందరికీ కూడా ప్రతి వార్డు మెంబర్ కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అదేవిధంగా నా గొప్ప సర్పంచ్కి సహకరించిన వార్డు ముఖ్యంగా ఫస్ట్ ధన్యవాదాలు ఆలక చెప్తున్నాను కళలు కూడా ఉల్లించలేము వీళ్ళు నడిచిన పరిస్థితులు బట్టే ఇక్కడ మా మహద్ దగ్గర అని అక్కడ ఒక పది మంది పైసలు పంచుంటారు రైతు తండ ఉంటుంది అక్కడ ఒక పైసలు పంచాలంటారు ఇక్కడ చికెన్ పంచు అంటారు ఏదేదో ఊటర్లకు ప్రభావాలు చేసి వాళ్ళు గెలుద్దామని ప్లాన్ చేసి కానీ వాళ్ళ వర్కౌట్ కాలేదు మేము చేసిన సేవలకు మా గ్రామ ప్రజలందరూ కూడా తాండా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నా ఉపదేశం ఉపసంప్ ప్రజలంత ఎన్నుకబడ్డా ప్రజలకు అందుబాటులో ఉంటా ప్రజలకు సేవ పోటీ వేసిన వాళ్ళందరికీ అందరికి ధన్యవాదాలు గ్రామ సర్పంచ్ నాలో సర్పంచ్ సీతారాం గారికి సీతారాంకి నమస్కారం ధన్యవాదాలు నా వార్లు వచ్చేసి చాలా మంది పోటీ పడ్డారు చాలా విధాలు జరిగినాయి నా వాళ్ళు నమ్మి రూపాయి ఆశించకుండా చాలా మంది నమ్మకంతో ఓటు వేసిరు వాళ్ళ నమ్మకాన్ని వృధా చేయకుండా నాగదానం చేస్తున్నారు